ఓకేనా? మాట్లాడాలమ్మా, జెనింగ్స్ మిల్లేనా?
అభివృద్ధి చూసి సిగ్గుపడతా చెప్తారు కదా మీరు.
ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రజాపాలనలో పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు నియోజకవర్గం నుంచి బషీరాబాద్ మండలంలో ఎక్మై గ్రామం నుండి మాజీ సర్పంచ్ కానివ్వండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు నూట యాభై మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారిని అందరినీ కూడా పిసిసి అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో, మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో కండువాలు కప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా సోదరిమణి ఆర్యవైశ్య స్టేట్ చైర్పర్సన్ సుజాత గారు, ఎక్స్ ఎంపీపీ అజయ్ ప్రసాద్ గారు కానివ్వండి, మా మండల పార్టీ అధ్యక్షుడు నరసింహులు గారు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ శంకరన్న శంకరప్ప గారు కానివ్వండి, మీరందరి సహకారంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ వాళ్ళకు జాయిన్ కావడం జరుగుతూ ఉన్నది. గత సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి జరుగుతూ ఉన్నదో అభివృద్ధిని చూసి ఆకర్షితుల ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరుగుతూ ఉన్నది. గత పది బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కటి కూడా అభివృద్ధి జరగ జరగకుండా అన్ని సంక్షేమాలు కుంటుపడిపోయి ఈరోజు రోడ్లు కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏదైతే ఎలక్షన్లప్పుడు చెప్పి ఉన్నామో ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు, పిసిసి అధ్యక్షులు అందరూ కూడా కలిసి ఈరోజు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కానివ్వండి, దేశంలో ఎక్కడ కూడా జరిగినటువంటి ఒక్క సంవత్సరాల కాలంలో ఇరవై మూడు వేల కోట్ల ఈరోజు రుణమాఫీ కానివ్వండి, భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతే ఇస్తామన్నామో ఇవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వస్తూ ఉంటే మళ్ళీ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మళ్ళీ సంక్షేమం అంటేనే ఇందిరమ్మ రాజ్యంలో జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతూ ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే ఏ ఎలక్షన్లు అయినా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయమనే విధంగా ఈరోజు తెలియజేసుకుంటూ, ఈరోజు చూసినాం ఉదయం నుంచి కూడా ఇక్కడనే ఈరోజు నేను అర్జీలు కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆర్జీలలో కూడా ఈరోజు ఎక్కువ కూడా మాకు గత పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు ఇవ్వలేరు, ఎన్నోసార్లు అధికారుల చుట్టుముట్టు తిరిగితే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేరు. మళ్ళీ సంవత్సరాల కాలంలోనే ఏదైనా రేషన్ కార్డుకు మేము అప్లై చేసుకుంటే మాకు మా పిల్లలకు కొంతమందికి రేషన్ కార్డు వచ్చింది, ఇంకా కొన్ని రేషన్ కార్డులు రాలేవని చెప్పి ఈరోజు కొంతమంది హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రజలు ఈరోజు గాంధీ భవన్కు రావడం జరిగింది. కొంతమంది ఇల్లు లేని వాళ్ళు మాకు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇల్లు ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు కూడా ఇవ్వలేరు. మళ్ళీ అక్కడక్కడ చూస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇండ్లు అంటే మళ్ళీ ఇప్పుడే ఇస్తూ ఉన్నారు. ఆ ఆశతోనే మేము ఈరోజు గాంధీ భవన్కు రావడం జరిగింది.